ఉక్రెయిన్ లాంటి యుద్ధ వాతావరణం తొలగిపోవాల చైనా కనీలా లాంటి థాయిలాండ్ లాంటి తైవాన్ లాంటి ఈ యుద్ద వాతావరణం తగ్గాలంటే ఈ రోజు భారతదేశానికే కాదు ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి చాలా అవసరం లేకపోతే ప్రపంచం వల్ల అల్లకాలమై ప్రపంచం చేయడం జరగడానికి అవకాశాలున్నాయి ఇక్కడున్న ప్రజలు వరంగల్ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఇప్పుడు మేము నూట పంతొమ్మిది నియోజకవర్గం ప్రతి చోట ప్రజల నుంచి ఒక రకమైన వస్తుంది ఈ మాయధారి మాటల కనుమల రేవంత్ రెడ్డి గారిని మోసపోరిక మాటలతోనే మోసపోయామన్నా ఎందుకంటే ఆల్రెడీ ఉన్న బస్సులలోనే బస్సులు ఎక్కిస్తున్నాడు కొంత బస్సులు ఉన్నది లేదు ఇంత కొద్ది కంపెనీల కొన్ని ఉద్యోగాలు తప్ప ఈ ఉద్యత ఉద్యోగాలు పథకాలతో ఏదైతే ముఖ్యంగా రైతులకు కోట్లాది రైతులకు నలభై వేల కోట్ల రెండు లక్షల రుణ డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడుతున్నాడు ఈ అనుమల రేవంత్ ఇప్పటి వరకు చెక్కు దొరకలేదు పెళ్ళు దొరకలేదు రెండోది ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి చేయాలి అది కూడా అండి ఇప్పటి వరకు ఆ లోకంలో లేడు ఆ కాళేశ్వరం అని పట్టుకున్నారు కాంగ్రెస్ టీఆర్ఎస్ పోయినప్పుడు ఎలా చెక్ చేస్తారు అది ఆ కాంట్రాక్టర్లను బెదిరిస్తారు ఎనిమిది సూట్ కేసులు లేగానే మళ్ళీ ఢిల్లీకి మళ్ళీ ఒక పరిణయం చేస్తారు ఆ ఢిల్లీలో పోకపోతే అది ఇష్టం ఎప్పుడైనా పక్కన తెచ్చినామంటే మళ్ళొక్కసారి కాళేశ్వరం పరిణయం దయచేసి ఇతరు అలా పత్రిక విలేకరు తెలంగాణ ప్రధానిగా చూడాలి ళేశ్వరం కనీసం అది ముందే ప్రపంచం అంతా ఒప్పుకొని ఒక ఆ ఓనామాలు తెలియని ఒక ఈ మండల రాజ్యపక్ష జనాన్ని పొందడం తెలంగాణ ప్రజలని భవిష్యత్ తరాలను తాకట్టు పెట్టి సుమారు లక్ష కోట్ల అప్పు తీసుకెళ్లి ఈ రోజు ఎగుదా కూడా అయ్యింది అది నలభై వేల కోట్లతో కావాల్సిన ప్రాజెక్టు లక్ష ఇరవై ఏడు కోట్ల ఇరవై ఏడు వేల కోట్ల తీసుకెళ్లి అవినీతి ఆ మెగా గ్రూపులు కంట్రాక్టర్ గ్రూపులు అన్ని వేసి ఈరోజు అవినీతి కాలిటీ ఈరోజు తెలంగాణ ప్రజల పాలిటికల్స్